హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా శారీ, సేమ్ శారీనే చూపిస్తున్నాను. ఏకదమ్ ఉందండి శారీ అయితే. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము.
ఇవన్నీ అక్కడ ఉన్నాయా జోడిబిళ్ళలు అవి? పంపించేయండి.
సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము.
ఇదేం పట్టుంది? గ్రీన్ ఇది
then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా రావాలి అంటే తెలుసు కదా, వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్ అండి. రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, నియర్ బై సత్య షాఫీ. కావలిలో సత్య షాఫీ అంటే అందరికీ తెలుసు. సత్య షాఫీ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది కింద, పైన మన షాప్ అనమాట. ఇంకా మీకు డౌట్ ఉంది, కాల్ చేయాలి, మాట్లాడాలి అంటే సైడ్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు అనమాట. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. దీంతో పాటుగా ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. చాలా వరకు అడిగారు నన్ను హెయిర్ యాక్సెసరీస్ తీసుకురండి అని చెప్పి. ఇది చూడండి, మనం హెయిర్కి యాక్సెసరీస్ అనమాట. మనం హెయిర్కి ఇట్లాగా బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అన్నమాట. ఇలా పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా టై చేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం అలా చిన్న చిన్న పార్టీస్కి, ఇప్పుడు వచ్చేది పొంగల్ కదా, ఇలా చిన్న చిన్న పార్టీస్కి ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హుక్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇలా హుక్ ఉంటుంది. అండ్ డిజైన్ కూడా దగ్గరగా చూడండి ఎంత బాగుంది అనేది. కింద ఇక్కడ వచ్చేసి బుట్ట అనమాట. మనకి డిజైన్ ఇలా వస్తుంది. డిజైన్ అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. డిజైన్ చాలా చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది అనమాట. సో ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. ఇది కూడాను ప్రైజెస్ అయితే రెండు విడివిడిగా అన్ని మెన్షన్ చేస్తాను, క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న శారీస్ అండి, సేమ్ శారీనే, కలర్స్ లేవు, సింగిల్ కలర్ ఇది వచ్చేసి. శారీ మొత్తం కూడా మనకి ఇట్లాగా కట్ వర్క్తో వచ్చేస్తుంది మంచిగా. ఇలా చూడొచ్చు, మంచిగా ఇలా కట్ వర్క్తో వస్తుంది. అండ్ బ్లౌజ్కి front and back, back side కూడా ఇలా హెవీగా వర్క్ వచ్చేస్తుంది అనమాట మనకి. హ్యాపీగా ఈ బ్లౌజ్ ఇంకా వేరే వాటికి కూడా మనం ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బుటీ వర్క్ వచ్చి ఇక్కడ బార్డర్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. మెటాలిక్ జార్జెట్ శారీ అండి. శారీ క్లాత్ అయితే మంచిగా లైట్గా షైనింగ్ అవుతూ చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడొచ్చు ఎలా ఉంది అనేది ఇలా అనమాట. నేను చెప్పాను కదా, హ్యాపీగా హెవీ వర్క్ వచ్చేస్తుంది. మల్టీ యూజ్, అన్నిటికీ యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
పైన కనిపించింది
మొత్తం కూడా సిల్వర్ కలర్ జెరీ వర్క్ అండి.
ఎక్కడైనా జడబిళ్ళలు
ఇలా మొత్తం కూడా silver colour zari work, front neck and back ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు.
అక్క
నేనేంటంటే చూడొచ్చు, ఇలా పైపింగ్ వేసుకున్నాను. ఈ నెక్ అనేది మనకి అంత బ్రాడ్ నాకు అనిపించలేదు.
వచ్చిందా జరిగిందా?
సో అందుకని ఈ నెక్ వెళ్ళేలా కట్ చేసేసి ఇలా పైపింగ్ వేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, నెక్ అయితే కట్ చేసేసాను. అంటే చిన్నదిగా వచ్చింది కదా ఈ నెక్ మనకి, ఇక్కడ ఈ చిన్న ఫ్లవర్స్ లైన్ మాత్రం, ఈ లైన్ చిన్నదిగా వచ్చింది కదా, ఈ లైన్ వస్తే మనకి నెక్ చిన్నది అవుతుందని నేనేంటంటే ఇంకొంచెం డీప్ తీసేసుకున్నాను.
ఇది ఎంత పడుతుంది?
వర్క్ వేస్ట్ పోతుంది అనుకోవద్దు, లుక్ చూడండి ఎంత మంచిగా ఉందో, హెవీ లుక్ వచ్చేసింది కదా. పోతే ఈ లైనే కదా, పోతే పోనివ్వండి, వర్క్ ఈ కొంచెమే కదా, పోతే ఇబ్బంది ఏముంది, మనకి మంచిగా బ్లౌజ్ వస్తుంది కదా హ్యాపీగా. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది వర్క్, చాలా మంచిగా ఇచ్చున్నారు.
ఇందాక చిన్నవి లేవా ఇవి?
మెటాలిక్ జార్జెట్ క్లాత్ క్లాత్ వచ్చేసి మంచి లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కొంచెం లైట్గా షైనింగ్ ఉంటుంది.
ఈ మడలు వచ్చింది అయిపోయినాయా? తీసారా ఏమన్నా?
పక్క పార్టీ వేర్ కలెక్షన్ అండి, పక్క పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది శారీ వచ్చేసి చూడొచ్చు, చాలా బాగుంది శారీ అయితే. ఇలా చూడొచ్చు శారీ ఇలా వస్తుంది మొత్తం కూడా, మంచి బార్డర్తో వస్తుంది, కట్ వర్క్ బార్డర్ తోటి. చాలా చాలా బాగుంది, ఎంత బాగుందో కట్ వర్క్ కూడా చూడొచ్చు. జెరీ అండి, మొత్తం జెరీ చోటి చాలా నీట్గా కట్ వర్క్ అయితే ఇస్తున్నారు. చాలా దగ్గరగా కూడా చూపిస్తున్నాను. కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి, సింగిల్ కలర్, కలర్స్ లేవు దీంట్లో, లేదంటే కలర్స్ తెచ్చేదాన్ని. బ్రింజాల్ కలర్లో వచ్చిందనమాట శారీ మొత్తం ఇలా కట్ వర్క్తో వస్తుంది. ఇంకొకటి కూడా చూపించాలి మీకు. కట్ వర్క్ అంటే ఇక్కడ వరకు కట్ వచ్చిందా, ఇక్కడ నుంచి ఇలా కట్టు పైకి తీసేస్తారు. ఇది డ్యామేజ్ అనుకుంటారు, మళ్ళీ వచ్చిన తర్వాత డ్యామేజ్ కాదండి, మళ్ళీ ముందుగానే చెప్తున్నాను, నేను రివర్స్లో చూపిస్తున్నాను, it's okay, damage కాదు, ఇది ముందుగానే చెప్తున్నాను. ఇలా కట్ చేస్తారనమాట శారీకి కట్ వర్క్ అంటే ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ దగ్గర, స్టార్ట్ ఎండ్ అలా చిన్న కట్ అయితే ఉంటుంది, అదైతే డ్యామేజ్ అయితే కాదు, అలా వస్తుంది నార్మల్గానే.
చూడు ఫోటో రిలీజ్లో పెట్టావు.
సో ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా చూడొచ్చు.
నీ క్లాత్ కాదక్క, మేము తీసుకున్నాం కదా సుహాసిని మేము తీసుకున్నాం చూడు.
అండ్ బ్యాక్ కూడా మనకు ఆడిగా కనిపించడం కానీ అలా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది అనమాట నీట్గా.
అలా
మనకి ఎలాగో బ్యాక్ ఏంటంటే ఈ ఫోల్డింగ్స్లో వెళ్ళిపోతుంది ఆ డిజైన్, అసలు మనకు కనిపించదు అనమాట.
ఆ, అలాగా కట్ వర్క్ నేను డీటెయిల్గా పెడతాను.
ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. సింగిల్ పిన్ పెట్టుకున్నా అండ్ ప్లీట్స్ పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా లుక్ వైజ్ అయితే ఇంకా బాగుంది.
చెప్తావా అది?
సింగిల్ పిన్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈ బ్లౌజ్ మొత్తం ఫ్రంట్ అంతా హెవీ వర్క్ వచ్చింది కదా, అది ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది. బట్ ఇంకా నాకు షాప్లో సింగిల్ పిన్ పెట్టుకుని క్యారీ అంటే ఈజీ కాదని చెప్పి నేను ఇలా ప్లీట్స్ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ దీంతో మనం ఫ్రాక్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటే బాడీ మొత్తం ఇలా ప్లే వర్క్ పెట్టేసుకొని హ్యాండ్స్ ఇది పెట్టి, ఇది ఈ వర్క్ ఎంత వరకు అయితే వచ్చిందో ఇది దుపట్టాగా తీసేసుకోండి వర్క్ వచ్చినంత వరకు. ఈ కిందది మాత్రం ఓన్లీ ఒకవైపు వర్క్ వచ్చింది కదా, కింద వైపు మన కుచ్చుల్లోకి వచ్చేది, ఇది ఫ్లేయర్కి ఉపయోగించుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేయాలి అంటే ఇలా చేయండి, లుక్ వైజ్ ఇంకా బాగుంటుంది. ఫ్రాక్కి మంచి హెవీ లుక్ వస్తుంది, దీంట్లోనే దుపట్టా వస్తుంది మనకి, విత్ హెవీ వర్క్తో వచ్చేస్తుంది కాబట్టి లుక్ చాలా బాగుంటుంది అనమాట.
ఇది ఒకటి చూస్తాను.
సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ మీకు పన్నా చూపించలేదు, నేను మర్చిపోయాను, ట్రాన్స్పరెంట్ చూపించాను కానీ ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుందండి. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసేసి తీసుకోవచ్చు శారీని అయితే. చాలా బాగుంది శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. Thank you.